శ్రీ కాటమ్మ తల్లి ఆశీస్సులతో రామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండల, కడప జిల్లా జత యొక్క చిరునామా. చివరి జత వారు బయలుదేరావాలని కోటవల్లి ఆశీస్సులతో శ్రీమతి కంటుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం వారి జత బయలుదేరావాలి.
ఎవరిది?
నేనా జనాలైనా పడుతుంది మీరు నేనైనా మలుగునే తొక్కుతాది. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానాన్ని కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఎక్కా! ఆహా! ఏకలు రావాలా మరి జనాల్లో స్పందన తెలుసు. ఆహా! చివరి జత వారు బయలుదేరి రావాలండి, త్వరగా లేట్ చేద్దాం. ఆహా! ఎక్కా! ఆ! ఆ! ఎక్కా! ఆహా! ఆహా! చివరి జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదా? జనాలు కొద్దిగా సైడ్ పడనా, డాక్టర్ సైడ్ పడనా, నా కమిటీ వాళ్ళు పంపిన క్లాసులో అందరినీ బయట పంపినా సైడ్ పంపించాలా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నా, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్, షేర్, కామెంట్ అన్నా.
చివరి జత వారు బయలుదేరి రావాలండి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు దయచేసి. వర్షం వచ్చే.